హాయ్ గాయ్స్, మేము ఇప్పుడు అరుణాచలం వెళ్తున్నాము కారులో. వైజాగ్ నుండి, వైజాగ్లో భీమిలి నుండి బయలుదేరి అరుణాచలం వెళ్తున్నాము. ఇదంతా మొత్తం తీసుకెళ్లే సార్లు. ఓకే గాయ్స్, టెంపుల్ చూడండి. ఇది అరుణాచలం మెయిన్ ఆలయము. ఇప్పుడు వీళ్ళందరూ నేను తీసుకెళ్లే వాళ్ళు అన్నమాట. అరుణాచలం కారులో తీసుకెళ్ళాను ఈ సార్లు, ఓ ఫైవ్ నెంబర్స్. చాలా అద్భుతం. యాక్చువల్గా నైట్ వెళ్ళాము అరుణాచలం, ఆ టైంలో క్లోజ్ చేస్తుంది. అరుణాచలం దేవాలయం ఎదురుగే రూమ్ తీసుకొని రెస్ట్ తీసుకున్నాము. ఎర్లీ మార్నింగ్ ఇది ఎయిట్ థర్టీ అయింది. స్వామివారి ఆలయంలోకి వెళ్తున్నాము. చాలా అదృష్టం, అరుణాచలం వెళ్ళి ఒక్కరోజైనా సరే మనశ్శాంతిగా స్వామివారిని దర్శనం చేసుకొని ఆరతి వెలిగించే వెలిగించే ప్లేస్కి వెళ్ళి నమస్కారం పెట్టుకున్నాను. చూడండి, నేను ఒక ఆప్టింగ్ డ్రైవర్గా చాలా అవకాశాలు వచ్చి ఎన్నో టెంపుల్స్ తిరిగాను. చాలా సంతోషకరం. ఇది అరుణాచలంలో చాలామంది టెంపుల్లోకి వెళ్ళడానికి టైం లేదంటే ఇక్కడ ఆరతి బిళ్ళలు పెట్టి స్వామివారికి జ్యోతిని వెలిగిస్తారన్నమాట. ఇది ఎంట్రన్స్. స్వామివారికి నాలుగు సింహద్వారాలు ఉన్నాయి. ఇది ఎంట్రన్స్ మెయిన్ సింహద్వారం అన్నమాట. ఇటు నుంచి వెళితే దర్శనంకి స్వామివారి ఆలయం ఎదురుగా స్ట్రైట్గా స్వామివారి ఎదురుగా వెళ్తాము. ఇదంతా ఇక్కడ నుండే వెహికల్స్ ఏ వచ్చినా ఇక్కడ నుండే ఆగి లోనికి వెళ్తారు. ఇప్పుడు మేము లోనకి వెళ్తూ స్వామివారు ఆలయంలోకి లోనకి వెళుతూ ఇటు అటు ఎంతోమంది స్వామీలు ఉన్నారు. చాలా సత్యవంతమైన ఆరోగ్యులు అంటారు కదా స్వామీలు, వాళ్ళు కూడా నమస్కారం పెట్టుకొని వాళ్ళ దీవెనలు కూడా తీసుకొని మనం ఆలయంలోకి ప్రవేశిస్తే చాలా మంచిది. చూడండి, ఈశ్వరుడే రమ్మంటూ ఉన్నారు అనిపిస్తుంది. అంత దీనిగా స్వామీలు ఉంటారు. సాధువులు అంటారు, స్వామీలు అంటారు, ఆరోగ్యులు అంటారు. కొంచెం నోరు తిరగట్లేదు, ఇంకొకగా అంటారు. కానీ స్వామివారి ఆలయంలోకి అలాగ వెళుతూ ఏదో మన బాడీలోకి చాలా శక్తి ప్రవహించినట్లు ఉంటుంది. వీళ్ళందరూ కారు ఓనర్స్, ఆల్ ఫ్రెండ్స్. చాలా అదృష్టం. ఎన్నోసార్లు అరుణాచలం వెళ్ళాను, కానీ ఎప్పుడూ కూడా డే టైం అనేది దర్శనం చేసుకోలేదు. చీకటి అయిన తర్వాత చేసుకోవడం జరిగింది. ఈసారి ఎలాగైనా సరే ఈ అవకాశం వచ్చింది. స్వామివారి ఆలయంలోకి ప్రవేశిస్తూ రోడ్లో ఇటు అటు ఎర్లీ మార్నింగ్ కాబట్టి కొన్ని షాప్స్ తీయలేదు.
రిటర్న్లో వస్తప్పుడు తీస్తారు కంపల్సరీగా. ఇది స్వామివారి ఆలయము మెయిన్ సింహద్వారము. ఒక్కొక్క సింహద్వారం మెల్ల పైకెత్తిగా చూసిన కనబడినంత సింహద్వారాలు ఉంటాయి. అరుణాచలంలో చాలా సత్యమైన స్వామివారి ఆలయం. పెళ్లి కాని వాళ్ళకి, అలాగే ఎన్నో కష్టాలు ఉన్న వాళ్ళకి, ఎన్నో ఇదిగా ఉన్న వాళ్ళకి ఒక్క స్వామి అరుణాచలం వచ్చి అడుగుపెట్టి స్వామివారి దర్శనం చేసుకుంటే ఆ మోక్షం పోతుందని చాలామంది అంటారు. ఇది మెయిన్ ద్వారం చూడండి, ఇది మెయిన్ ద్వారం. ఇది నాలుగు ద్వారాల్లో ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. స్వామివారి ఆలయంలోకి ప్రవేశిస్తున్నాము. ఇలా వెళుతూ చాలా వరకు కూడా ఇక్కడ చెకింగ్ ఉంటుంది. చెకింగ్ ఉంటే మొబైల్ తీయొచ్చా అని అడిగాను, తీయొచ్చు అన్నారు. ఇక్కడ నుండి స్వామివారి ఆలయంలోకి ప్రవేశించాము. చూడండి, ఈ సింహద్వారం నుండి లోనికి వెళ్ళగానే హ్యాండిక్యాపర్లు కూడా ఈ బండి సౌకర్యం ఉన్నది. స్వామివారి ఆలయం వరకు హ్యాండిక్యాపర్ని ఆలయం వరకు తీసుకెళ్ళగలరు. ఫ్రీ సర్వీస్ ఉంది. ఆలయంలోకి, అరుణాచలం ఆలయంలోకి అడుగు పెట్టగానే ఎదురుగా కనబడుతున్న సింహద్వారం బ్యాక్ సైడ్ సింహద్వారం. ఇక్కడ వినాయక స్వామి, శివుడు అందరూ చిన్న ఆలయాలు ఉంటాయి. దర్శనానికి వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా దర్శనం చేసుకొని బయటకు వచ్చి స్వామివారి ఆలయంకి వెళ్తారన్నమాట. ఇక్కడ చాలా భక్తులు మనం వచ్చే సింహద్వారాన్ని చాలా పరిమితమైనది అనుకొని ఎంతో గౌరవంగా, ఎంతో ప్రేమగా స్వామివారికి, ఆ పైన స్వామివారికి దండం పెడతారు. ఎందుకంటే ఎన్నో శక్తులు గలగా ఉన్న గుడి అరుణాచలం అంటారు. Thank you. అరుణాచలంలో ఈ ఆలయంలో ఫస్ట్ ప్రవేశించి దర్శనం చేసుకున్న తర్వాతే ఇంకో ఆలయంలోకి వెళ్ళి, అలాగ ఆలయంలో నుండి ఇంకో ఆలయంలో నుండి అలాగా స్వామివారి ఆలయంకి వెళ్ళబడు వెళ్ళబడుతున్నది. ఇక్కడ చాలామంది ఆరతులు, బిళ్ళలు అదే వెలిగించి జ్యోతి జ్యోతి వెలిగించి స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత లాస్ట్లో మళ్ళీ వచ్చి దండం పెట్టుకొని వెళ్తారు. ఇదంతా చాలా అదృష్టం అనుకుంటాను. ఎందుకంటే ఒక ఆప్టింగ్ డ్రైవరు ఈ అరుణాచలంలో కాదు, అనేక ఇండియాలో అనేక రాష్ట్రాల్లో చాలా వరకు టెంపుల్స్ అని చూడడం అనేది చాలా అదృష్టం. ఒక ఆప్టింగ్ డ్రైవర్గా అవకాశం వచ్చింది.
అలాగే చాలా వరకు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి దేవాలయంలో తిరిగే అదృష్టం అనేది ఎంతోమంది డ్రైవర్లు ఉంటారు, అందరికీ రావాలని కోరుకుంటున్నాను. ఇక్కడ స్వామివారికి వెళ్ళే రూట్లో చాలా అద్భుతమైన తల్లి అద్భుతమైన ఆలయం ఉంటుంది. ఆ ఆలయంలో దర్శనం చేసుకొని స్వామివారి స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత ఆ ఆలయంలో మెయిన్ ఆలయంలోకి ప్రవేశించాలి. ఈ మెయిన్ సింహద్వారం ఇది. ఈ సింహద్వారం నుండి అలాగా స్ట్రైట్గా వెళ్తే వెళ్తూ వెళ్తూ ఇంకో ఆలయం ఉంటుంది. అది తమిళ్లో ఉండడం వల్ల నాకు పేర్లు తెలియలేదు. అది మన ఆంధ్ర కాబట్టి తెలుగే కొంచెం కొంచెం కష్టం. మరి తమిళనాడులో మరి ఆ విధంగా నేమ్స్ ఉంటాయి, మనకు తెలియదు. చాలా పురాతనమైన ఆలయము, చిక్కుడు ఎంతో రూపురేఖలు చాలా చాలా బాగా గుడిని అలంకరించారు. చాలా వరకు ఆలయంలోకి అడుగు పెట్టగానే ఏ సైడు ఎటు వెళ్ళాలి, కానీ ఏ పక్క నుండి ఎటు వెళ్ళాలని కూడా చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఎందుకంటే స్వామివారు ఎన్నో ఆలయాల్లోన స్వామివారు స్వామివారు ఆలయం చుట్టూ ఉన్నాయి. అందుకే అరుణాచలం చాలా శక్తిమైనది అని పేరు వచ్చింది. అలాగే నేను చూస్తూ ఫ్రంట్ కెమెరా తీస్తాను. ఇదొక ఆలయము. ఈ ఆలయంలోకి వెళ్ళగానే చాలా అదృష్టం అట. అందరూ కూర్చొని ఎన్నో విధిగా ప్రార్థన చేసుకుంటారు. ఈ ఆలయం నుండి ఇలాగ లోనకి వెళ్ళే రూట్లో స్ట్రైట్గా వెళ్తే ఇంకో ఆలయం లెఫ్ట్ సైడే ఉంటుంది, ఒక ఆలయం రైట్ సైడ్ ఉంటుంది. ఈ ఆలయం నుండి లోనకి వెళ్ళగానే ఇదొక ఆలయము. ఆలయం పేరు తెలియదు కానీ ఇక్కడ పెద్ద నంది ఉంటుంది. ఈ రైట్ సైడ్ ఉన్నది కదా, పెద్ద నంది ఉంటుంది. అలాగెళ్తూ ఈ బళ్ళు అన్నీ స్వామివారిని ఊరేగించేటప్పుడు యూజ్ చేసే బళ్ళు. ఇలాగ స్ట్రైట్గా వెళ్ళి అందరూ ఇక్కడి నుండి స్వామివారికి ఎదురుగా దండం పెట్టుకొని, టైం లేని వాళ్ళందరూ ఇక్కడైనా దండం పెట్టుకొని బ్యాక్ అవుతారు. ఎందుకంటే ఈ ఇక్కడ ఈ లైన్ నుండి లోనికి వెళ్తే స్వామివారికి ఇంకో సింహద్వారం కూడా దాటాలి. ఒక సింహద్వారం నుండి ఇంకో సింహద్వారం దాటిన తర్వాత అప్పుడు స్వామివారి ఆలయంకి వెళ్తాము. ఇక్కడ వెళ్ళే ముందు రైట్ సైడ్ శివాలయం ఉంటుంది. అంటే చిన్న శివాలయం, అనేక శివ శివుడు అనేక వేరే వేరే ఇదంతా ఉంటారు కదా. ఈ స్వామి ఒక తెల్లవారుజామున ఎప్పుడు కూడా అతను అలాగా శంఖం ఊదిస్తారు. చాలా అదృష్టం. ఈ అదృష్టం అనేది ఇక్కడ ఎంతో భక్తులు అందరూ చాలా విధిగా చాలా ఆనందంగా స్వామివారిని దర్శనం చేసుకున్నారు. అరుణాచలము ఏ టైప్ వెళ్ళా ఎటు వెళ్ళా స్వామివారి ఆలయము అంతా కొత్తగా ఉంటుంది. ఇప్పుడు మేము లోనికి ప్రవేశిస్తున్నాము. ఇప్పుడు ఆలయము మెయిన్ అరుణాచలం స్వామివారి ఆలయంలోకి ప్రవేశిస్తున్నాము. ఎందుకంటే ఇందాకడ వచ్చిన సింహద్వారం ఎంట్రన్స్, ఇప్పుడు స్వామివారి ఆలయంలోకి వెళ్ళే వెళ్ళేది ఇదొక ఎంట్రన్స్, ఇది ఒక సింహద్వారం, చాలా పెద్దది. ఇప్పుడు లోనికి వెళ్ళాము. లోనికి వెళ్ళిన తర్వాత స్వామివారికి ఇంకా ఇంకా సింహద్వారం కనబడుతుంది. కానీ ఆశ్చర్యపడిపోయాను, ఎప్పుడు కూడా ఈ విధంగా స్వామివారి ఆలయము డే టైము చూడలేదు. చాలా అదృష్టంగా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అరుణాచలంలో ప్రతి ఏరియాలో కూడా తిరిగి గుడి ఆలయంలో ప్రతి చుట్టు ప్రతి ఏరియాలో కూడా తిరిగి ఆ అదృష్టం వచ్చింది. ఇది లోనికి వెళ్ళగానే రైట్ సైడు ఇక్కడ చిన్న ఆలయం ఉన్నది. అలాగా వెళ్ళగానే ఇదే ఆలయంలో ఈ ఆలయం అంతా ఎలాగున్నది అని మ్యాప్ కూడా ఉంటుంది. ఇది మూడో సింహద్వారము, అది మూడో గేటు సింహద్వారము. ఆ సైడే కార్ పార్కింగ్ ఉంటుంది. Rambabu tourist channel subscribe చేసుకోండి అని చెప్తున్నాను అన్నమాట. ఇప్పుడు లోనికి వెళ్ళే వెళ్ళేది దారి ఇది. ఇలాగ వెళ్తూ ఇటు సైడ్ కూడా ఆలయం ఉంటుంది చెట్టు కింద. ఇలాగ వెళ్ళే ఆలయంకి వెళ్ళే ప్లేస్లో ఇప్పుడు ఇక్కడ కూడా ఒక అరుణాచలం మ్యాపింగ్ ఉంటుంది. ఇది అరుణాచలం దేవాలయము ఏ పక్క ఏ గేట్ ఉంది అది మ్యాపు. మ్యాప్ నుండి ఇంకా ముందుకు వెళ్ళగానే ఇప్పుడు మెయిన్ దేవాలయము వస్తుంది. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలి. అరుణాచలం దేవాలయం లోనికి అడుగు పెట్టిన తర్వాత కూడా ఎన్ని విధాలుగా ఉంటుందంటే సింహద్వారాలు ఎన్ని ఉన్నాయి లెక్క పెట్టలేము, కన్ఫ్యూజన్ వస్తుంది. ఎందుకంటే అరుణాచలము ఇక్కడ ప్రసాదాలు తీసుకున్న ప్లేసు.
ఇక్కడ అరిసెలు ఏవో మన లడ్డూలు కాకుండా వేరే వేరే టైపులో ప్రసాదం ఉంటుంది స్వామివారి ఆలయంలో. ఇది స్వామివారి దగ్గర ఈ దర్శనం చేసుకునే ప్లేస్ ఇది. ఇక్కడ నుండి లోనికి వెళ్ళగానే స్వామివారి ఆలయము ఇంకా ముందుకు వెళ్ళవలసి వస్తుంది. ఇలాగ ముందుకు వెళుతూ ఇప్పుడు స్వామివారి ఆలయంలోకి వెళ్ళే దారి మాట. ఇక్కడ తెలుగు అక్షరాలు కనబడ్డాయి, అందుకే వీడియో తీశానమాట. స్వామివారి ఆలయంలో ఎన్నో ఆలయములు ఉంటాయి. ఆ ఆలయం స్వామివారు ఆలయంలో ఎన్నో ఆలయాలు ఉంటాయి. అందుకే ఎంతో సత్యమైనది అరుణాచలము అంటారు. ఇప్పుడు ఇక్కడ చాలా వరకు ఇక్కడ నుండే మొబైల్ ఆపేయాలి అన్నారు. కానీ అక్కడ గురువుల్ని అడిగితే కొంతవరకు టైం ఉన్నా తీసుకోవచ్చు అన్నారు. అలా వెళుతూ భక్తులు దర్శనం చేసుకున్న వాళ్ళు సీనియర్ సిటిజన్కి అన్ని విధాలుగా అనుకూలంగా ఉన్నాయి. సీనియర్ సిటిజన్స్కి వీల్ చైరు అలాగే ఛార్జింగ్ వెహికల్స్ అందుబాటులో ఉన్నాయి. అరుణాచలంలో పెద్దది టెంపుల్ అనుకొని చాలామంది దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు. కానీ అరుణాచలంలో చూడవలసిన ఆలయాలు లోన చాలా ఉన్నాయి. అవన్నీ చూస్తే మనకి మోక్షం పోతుంది. అన్ని దేవాలయంలో అడుగుపెట్టేది వేరు, అరుణాచలంలో అడుగుపెట్టేది వేరు. అనేక శక్తిమైనది అరుణాచలం అంటారు. అరుణాచలంలో ఎన్నో మోక్షాలు పోయే శక్తులు ఉన్నాయి. ప్రతి ఒక్క టెంపుల్ కూడా ఎంతో ఇలువ, ఎంతో ప్రసిద్ధమైనది. ఎంతో చెక్కుళ్ళు అనగా ఆలయాల్లో స్తంభాలు అనగా చూడండి ఏ విధంగా ఉన్నాయి. చాలా మందికి తెలియదు. అరుణాచలంలో ఒక పద్ధతిగా లైను ఉంటుంది. ఎవరికి కూడా తోపులాటలు ఉండవు. అరుణాచలం అనేది కార్తీక మాసంలోనే చాలా బిజీగా ఉంటుంది. కార్తీక మాసంలోని అరుణాచలంలో రూములు కూడా దొరకడం కష్టము. ఎందుకంటే భక్తులు వేల సంఖ్యలో వస్తారు. అరుణాచలం అనేది మనకి తిరుపతి నుండి చాలా దగ్గరగా ఉంటుంది. ఇది అరుణాచలం స్వామివారు మెయిన్ ఆలయం ప్లేస్. ఇప్పుడు ఆలయంలోకి వెళ్తాము.
ఇది టెంట్ వేసి ఉన్నది కదా, అది మెయిన్ స్వామివారి ఆలయము. ఇలాగెళితే లెఫ్ట్ సైడ్ లైన్ ఉన్నది. ఆ లైన్లో నుండి వెళ్తే మనకి టికెట్ ఫ్రీ దర్శనం, టికెట్ కూడా సందర్భంగా ఉన్నది. టికెట్ తీసుకుంటే యాభై రూపాయల టికెట్ ఉంది, వంద రూపాయల టికెట్ ఉంది, ఇరవై రూపాయల టికెట్ ఉన్నది. ఇది యాభై రూపాయల లైను. యాభై రూపాయల టికెట్ తీసుకొని నేను ప్రయాణిస్తున్నాను. అలా వెళుతూ టికెట్ కౌంటర్ దగ్గర మొబైల్ క్లోజ్ చేయాలి అని చెప్పారు. మొబైల్ క్లోజ్ చేసి ఇప్పటి వరకు తీసి ఇదంతా బయట మళ్ళీ దర్శనం చేసుకొని ఇది మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ తీసిన వీడియో. ఎందుకంటే టికెట్ ఎప్పుడైతే తీసామో అప్పటి నుండి మన మొబైలు ఎంట్రన్స్ ఉన్నది కానీ వీడియో తీయరాదు, అందువల్ల వీడియో తీయలేదు. మళ్ళీ గుడి నుండి దర్శనం చేసుకొని బయటకు వచ్చే ప్లేసు. ఇక్కడ లడ్డూలు, ప్రసాదాలు ఎన్నో విధాలుగా ఎన్నో ప్రసాదం ఎంతో ఆనందంగా జనాలు తీసుకుంటారు. ఆలయంలోకి వెళ్ళి వచ్చిన తర్వాత వీడియో ఇది. చాలామంది ఆలయంలోకి వెళ్ళగానే స్వామివారికి స్నానం అనేది చేపించారు. అది చాలా అదృష్టం. స్వామివారు అలంకారం చేయకముందే స్వామివారిని చూసే అదృష్టం వచ్చింది. కానీ మొబైల్స్ స్వామివారి ఆలయంలోకి ప్రవేశించిన తర్వాత వీడియో తీయరాదు. అలాగా తీస్తే కమిటీ ఇది ఆలయము, మెయిన్ ఆలయము, స్వామివారు అరుణాచలము ఆలయము మెయిన్ ఆలయము. కానీ ఆలయంలో మొబైల్ వీడియో తీస్తే గుడి కమిటీ మెంబర్స్ గుడి ఆలయంలో వీడియో తీయ తీయడం వల్ల మొబైల్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు, మనకి ఇవ్వరు. ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి భక్తులందరూ కూడా. ఇంతవరకే వీడియో తీయగలము, అక్కడి నుండి ఇంకా తీయడానికి వీలు లేదు. ఇది మెయిన్ ఆలయము, అరుణాచలం మెయిన్ ఆలయము ఇది. ఇది ఆ సింహద్వారం నుండి లోనికి వెళ్ళగానే స్వామివారు లైను స్ట్రేట్గానే ఉంటుంది. ఎంతోమంది ఎన్నో శక్తిమైన ఆలయము, ఎన్నో పురాతనమైన ఆలయము, ఎంతో చెక్కుడు అనేక దేవుడు రూపాలు ఎంతో చాలా సంతోషంగా ఉంటాయి. చూసే అదృష్టం అందరికీ రావాలని కోరుకుంటున్నాను. ఇదంతా అరుణాచలం ఆలయము చూడండి. అరుణాచలం ఆలయంలో అడుగుపెట్టి వీడియో తీసి మీకు అందరికీ చూపించే అదృష్టం కూడా వచ్చింది.
అలాగే ఇదంతా ఒక లైను పద్ధతిగా వెళ్తుంది. ఎవరు భయపడాల్సిన పని లేదు. దర్శనానికి ఎక్కువ మంది ఉన్నా ఎవరి పద్ధతిలో ఎవరి లైన్లో వెళ్తారు. స్వామివారి ఆలయము ఇది దర్శనం చేసుకుంటూ బయటకు వచ్చే ప్లేసు. అలాగా వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడు సోమవార ఆలయం ప్రసాదాలు, ఈ సైడు గణపతి స్వామి ఆలయం దగ్గర అనేక మంది కూర్చొని మనశ్శాంతిగా ఉండాలని కోరుకుంటారు. ఇది ఆలయము. ఈ ఆలయంలో సమయంగా మనకి అరుణాచలం ఆలయం గురించి కొంతవరకు నాకు తెలియదు, కానీ ఏదో వీడియో తీశాను కదా, నాకు తెలియంది నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలామంది అనుకుంటారు వీడియో తీస్తున్నాడు కదా ఏంటి అని ఏదో చెప్పేస్తున్నాడు అనుకుంటారు. నాకు తెలియదు. ఇది అరుణాచలం ప్రసాదం. ఏదో నాకు తెలిసిన కాడిది నేను మీకు చెప్తున్నాను. ఏమైనా తప్పుగా మాట్లాడుంటే, అలాగే దేవస్థానం సంబంధించిన వాళ్ళకి కూడా ఏమైనా నాకు తెలియని ఆలయం పేర్లు చెప్పినా క్షమించాలని కోరుకుంటున్నాను. అలాగే వీడియో తీసిన భక్తులందరూ కానీ చూసిన వాళ్ళందరూ కూడా తప్పుగా అనుకోకండి. నాకు పెద్దగా మాట్లాడడం తెలియదు, ఆలయం గురించి చెప్పడం కూడా తెలియదు. ఏదో నాకు తెలిసిన కాడిది చెప్తున్నాను. ఇది ఆలయము మెయిను. ఇక్కడ కూడా చాలామంది భక్తులు చాలా ఇదిగా ఎక్కువ చూసుకున్న ప్లేసెస్ ఇవన్నీ ఆలయాలు. ఒక్క ఆలయమే ఉంటుంది అనుకోకండి. అరుణాచలం వస్తే అరుణాచలం ఆలయంలో చాలా ఆలయాలు ఉంటాయి. అందుకే అంత శక్తి ఉన్న ఆలయం అయింది. చుట్టుపక్కల ఒక చాలా హైటు ప్రహరీ గోడ ఉంటుంది. కోటలాగా చుట్టూ ప్రహరీ గోడ ఉండి స్వామివారి ఆలయము చాలా సేపు భద్రతతో ఉంటుంది. అలాగే భక్తులకి ఎవరికి ఇబ్బంది ఉండదు. ఆలయంలో అడుగు పెట్టగానే లెఫ్ట్ సైడు రైట్ సైడు మన ఎదురుగా మొత్తం అన్ని దేవాలయాలు ఉంటాయి. అలాగా అన్ని దేవాలయాలు చూసుకుంటూ వెళ్ళే అదృష్టం అందరికీ రావాలని కోరుకుంటున్నాను. అలాగే ఇది ఇలాగ వెళ్తే మనము బయటికి వెళ్తున్న దారి ఇది. బయటికి వెళ్ళే ముందు మరొకసారి వీడియో తీద్దామని అరుణాచలం స్వామివారిని దండం పెట్టుకొని బయటికి బయలుదేరుతున్నాను. ఎందుకంటే స్వామివారి ఆలయంలో అడుగు పెట్టిన తర్వాత నాకు బయటికి వెళ్ళాలని లేదు, కానీ స్వామివారి ఆలయంలో ఉండలేము కదా. ఎంతో అదృష్టంగా ఈ విధంగా అనుకుంటున్నాను.
స్వామివారు ఆలయం నుండి బయటికి వెళ్ళే తోవ, వచ్చే తోవ, మెయిన్ గేట్ ఇదే, మెయిన్ ఆలయం సింహద్వారం ఇదే. చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇదంతా అరుణాచలం వీడియో తీయాలంటే మొబైల్ సరిపోదు. ఒకే దగ్గర ఒకేసారి అంతా తీయలేము. మొత్తం బిట్టుల ద్వారాగా తీసి చేపించవచ్చిన ఏరియా. అరుణాచలంలో మరొక్కసారి బ్యాక్ వచ్చి సోమవారం ఆలయం ముందు నమస్కారం చేసి వెళ్దామని మళ్ళీ లోనకొచ్చి సోమవారం ఆలయం ముందు ఒక్కసారి దండం పెట్టుకొని బయలుదేరదామని మళ్ళీ వచ్చాను. ఇది ఆలయము, స్వామివారు ఎదురుగా ఉన్న ఆలయం అన్నమాట. ఇవి ఇక్కడే స్వామివారు ఉంటారు. ఇది స్వామివారు అరుణాచలంలో ఎదురుగా ఉండేదే అరుణాచలం మెయిన్ టెంపుల్. మనసు ఒప్పుకోలేదు, మళ్ళీ వచ్చాను. ఎందుకంటే మళ్ళీ ఎప్పుడు వెళ్తామో తెలియదు. ఒక డ్రైవరు, ఆప్టింగ్ డ్రైవర్ అన్న తర్వాత ఆ అదృష్టం కస్టమర్లు నాకు ఇవ్వాలి, అప్పుడు దేవుడి చూసే అదృష్టం ఉన్నది అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది మరొకసారి చూపిద్దామని మళ్ళీ బ్యాక్ వచ్చి ఈ వీడియో తీశాను. అరుణాచలం మెయిన్ దేవాలయము. అరుణాచలంలో మెయిన్ దేవాలయము చాలా లోనికి పచ్చబచ్చడితో ఉంటుంది, అంటే చెకింగ్తో ఉంటుంది. అందువల్ల ఇంతవరకు తీయగలగలేము. ఇక్కడ నుండి మొబైల్ ఎంట్రన్స్ లేదు. మరొక్కసారి చెప్తున్నాను, అరుణాచలంలో ఎవరు వచ్చినా దర్శనం మినిమము ఒక గంట రెండు గంటలు టైం తీసుకోండి. తొందరగా దర్శనం చేసుకొని వెళ్ళిపోకండి. ఎందుకంటే వన్ బై వన్ అన్ని దేవాలయాలు దర్శనం చేసుకొని అప్పుడు లాస్టు స్వామివారిని దర్శనం చేసుకోండి. అది మనకి ఎంతో శక్తిని, ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇప్పుడు దేవాలయం నుండి బయటకు వచ్చేసాము. ఇదంతా మార్కెట్టు. మనం గుడిలోకి వెళ్ళేటప్పుడు ఈ మార్కెట్ ఓపెన్ చేయలేదు. ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత ఇక్కడే ప్రసాదాలు, అనేక స్వామివారివి పసుపు కుంకాలు, అనేక బళ్ళు కట్టుకున్నవి, అనేక ఏవైనా మనకి ఇక్కడ దొరుకుతాయి. ఇది బయటకు వచ్చిన తర్వాత ఇది ఆలయమును ఆలయమును చూడొచ్చు. కానీ బయటికి ఆలయము ఏమీ కనబడదు. ఓన్లీ చుట్టుపక్కల నాలుగు సింహద్వారాలే కనబడతాయి. ఒక పక్క ఉంటే ఇంకో పక్క సింహద్వారం కనబడదు. ఎందుకంటే చాలా పెద్ద ఆలయము. ఇదే మెయిన్ ఎంట్రన్స్. అందువల్ల బయటికి వచ్చేతున్నాము. బయటికి మనం ఇంటి రూమ్ దగ్గరికి మళ్ళీ వెళ్ళాలని స్టార్ట్ అయిపోయాము. ఇందాకడ మీకు చెప్పాను కదా, ఇక్కడే చాలా పురాతనమైన చాలా సారీ చాలా చాలా ధైర్యవంతమైన స్వామీలు ఉంటారు. వాళ్ళకి కూడా నమస్కారం చేసుకుంటూ వెళితే చాలా మంచిది అంటారు. అరుణాచలం కాశీలో చాలామంది స్వామీలు ఉంటారు. వాళ్ళు ఎవరిని కూడా మనం చీపుగా చూడకూడదు. వాళ్ళకి కూడా ఎన్నో శక్తులతో ఉంటారు. నమస్కారం పెట్టండి, వీలైతే బుర్ర దించుకొని వెళ్ళిపోండి, అంతేగాని హేళన చేయకండి. ఇక్కడ చాలామంది డ్యూటీలకు వెళ్ళని వాళ్ళందరూ కూడా ఆన్ the way road మీద వెళ్ళేవాళ్ళు ఇక్కడ హారతి తీసుకొని స్వామివారికి ఇక్కడ హారతి వెలిగించి వెళ్ళిపోతారు. ఎందుకంటే టైం లేదనుకోండి, చాలామంది అలాగే చేస్తారు. అరుణాచలం దర్శనం అయిపోయింది, బాయ్. అందరికీ చెప్తున్నాను, అరుణాచలం చాలా పరిమితమైన ప్లేసు. ఇది అరుణాచలం రా వచ్చే అదృష్టం మళ్ళీ రావాలని కోరుకుంటున్నాను. ఇది మేము నైటు అరుణాచలం టెంపుల్ ఎదురుగా ఉన్న హోటల్స్, ఆ హోటల్లోనే స్టే చేసాము. అరుణాచలం గుడి ఎదురుగా ఉన్నది, చాలా బాగున్నది. ఇది అరుణాచలంలో పార్కింగ్ చేసిన ప్లేసు. కారు తీసుకురావడానికి మేము ఉండేది హోటల్ ఎదురుగా పార్కింగ్ లేదు, హోటల్ పార్కింగ్ బ్యాక్ సైడ్ ఇచ్చారు. అలాగే Rambabu tourist channel subscribe చేసుకోండి. ఈ కారులోనే వైజాగ్ నుండి అరుణాచలం, తిరుపతి అనేక దేవస్థానాలు తిరుగుతూ ఆరోగ్యంగా ఇంటికి వచ్చాము.